హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World, power of Manju Astro World. ఈరోజు నేను ఫిబ్రవరి రీడింగ్స్ చేయబోతున్నాను. మీకు మేష రాశి వాళ్ళకి ఫిబ్రవరిలో ఏమేమి జరుగుతుంది, వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, వెల్త్ ఎలా ఉంటుంది, అవన్నీ చూస్తాం. మేష రాశి అగ్నితత్వపు రాశి. వీళ్ళు ఈ రాశిలో అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు ఉంటాయి. అశ్విని కేతు నక్షత్రం, భరణి శుక్ర నక్షత్రం అండ్ కృత్తిక రవి నక్షత్రం అనమాట. వీళ్ళల్లో ఆధ్యాత్మికత ఉంటుంది, బ్యూటీ వర్షిప్ ఉంటుంది అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్గా కూడా ఉంటారు వీళ్ళు. మేష రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది అండ్ మదర్ హెల్త్ ఎలా ఉంటుంది, లవర్స్ are కిడ్కి ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది అండ్ లైఫ్ పార్ట్నర్కి ఎలా ఉంటుంది, mother in law health, father's health and father's health and work place and లాభాలు, ఖర్చులు. మేష రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగుంటుంది. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లోనే ఉంటారు మీరు. అంటే బాగుంటుంది అనుకునే లోపల ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. కొంచెం దానికి కొంచెం మీరు ప్రికాషన్స్ తీసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత బాగవుతూ ఉంటుంది. అట్లాగా రెండు విధాలుగానే ఉంటుంది మీకు హెల్త్. అండ్ ఎవరో మీ రిలేటివ్స్ ఎవరో మిమ్మల్ని చూసేదానికి మీ ఇంటికి రాబోతున్నారు. అది మీ చిన్నప్పటి ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా రిలేటివ్స్ అయి ఉండొచ్చు. మీరు ఎవరి గురించి ఎక్కువగా ఆలోచిస్తా వాళ్ళు రావాలని కోరుకుంటున్నారో వాళ్ళు మీ ఇంటికి రావచ్చు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి ఎవరికో మ్యారేజ్ జరగబోతా ఉంది, లేదా మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. వాళ్ళ చుట్టూ అన్కండిషనల్ ఉంది, హ్యాపీగా ఉన్నారు. అండ్ మదర్ వచ్చి మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. ఆమెలో ఒక స్టామినా అంటే ఒక ధైర్యం అనేది పెరుగుతూ ఉంది. అండ్ మీ లవ్ రిలేషన్షిప్ స్ట్రెంత్ అవుతుంది. మీ కిడ్స్ కూడా బాగా స్ట్రెంత్ అవుతారు. వాళ్ళు జాబ్ చేస్తుంటే వాళ్ళకి ప్రమోషన్ రావచ్చు. అన్ని విధాల వాళ్ళు స్ట్రెంత్ అవుతారు. మీ లవ్ లైఫ్ కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ కన్యా రాశి వాళ్ళకి మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు చేస్తున్న కృషికి తగ్గ ఫలితం కోసం వెయిట్ చేస్తా ఎదురు చూస్తూ ఉన్నారు మీరు. మీకు ఫలితం తప్పకుండా వస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్ ఎందుకో ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు. ఏదో ఒక విషయంగా మీ మధ్య గొడవ జరిగి ఉండొచ్చు. ఎందుకో ఎమోషనల్ అప్సెట్ అయి ఉన్నారు. మీరు ఒక ఊర్లో ఉంటే వేరే ఊరికి తను వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంది, లేదా మీతో ఏదైనా గొడవలు జరిగేదానికి అవకాశం, గొడవలు జరిగి మీ నుంచి దూరం అయ్యేదానికి అవకాశం ఉంది. మీ మదర్ ఇన్ లా వాళ్ళు ఏమనుకుంటున్నారో అది జరగబోతుంది. వాళ్ళు వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఏదో సంథింగ్ అబండెన్స్గా వాళ్ళ లైఫ్లో రాబోతూ ఉంది. మీ ఫాదర్ బ్యాలెన్స్గా ఉన్నారు. ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. తను ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. చాలా బ్యాలెన్స్ మైండెడ్గా ఉన్నారు మీ ఫాదర్.
మీ వర్క్ ప్లేస్లో అందరూ మీకు ప్రేమతో సహకరిస్తారు. మీకు ఒక ఆఫర్ రావచ్చు, జాబ్ ఆఫర్లు కానీ బిజినెస్ ఆఫర్ కానీ రావచ్చు మీకు. లాభాలు మీరు కోరుకున్నంత లాభాలు రావు. ఆఫర్ వస్తుంది కానీ లాభాలు అంతగా రావు. అందుకే మీరు కొంచెం ఖర్చు చేసేదానికి ఆచితూచి ఖర్చు చేస్తారు. అది మేష రాశి వాళ్ళకి. ఇప్పుడు first ten days, second ten days, third ten days ఏం జరుగుతుంది ఇప్పుడు చూస్తాం. మేజర్ అకానా వేస్తాను, తర్వాత మైనర్ అకానా వేస్తాం. ఇప్పుడు ఫస్ట్ టెన్ డేస్ ఏం జరుగుతుంది, సెకండ్ టెన్ డేస్ ఏం జరుగుతుంది, థర్డ్ టెన్ డేస్ ఏం జరుగుతుంది. First ten days justice, మీకు న్యాయం జరుగుతుంది. మీరు ఈ రిలేషన్షిప్లో ఉండాలి, ఒక రిలేషన్షిప్లో ఉండాలి అనుకుంటే మీరు ఉండ స్టేబుల్ రిలేషన్షిప్ వస్తుంది మీకు. లేదా ఈ రిలేషన్షిప్పే నాకొద్దు అనుకుంటే మీకు డైవోర్స్ వచ్చేస్తుంది. మీరు ఎట్లా అనుకుంటే అట్లా జరుగుతుంది. కొందరు మీకు మ్యారేజ్ కూడా ప్రపోజ్ చేయొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా మీకు సక్సెస్ లభిస్తుంది. గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంది. అండ్ మీ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది, ప్రమోషన్ వస్తుంది జాబ్ చేసే వాళ్ళకి. హెల్త్ చాలా బాగుంటుంది ఫస్ట్ టెన్ డేస్లో. ఇప్పుడు మైనర్ అకానా చూస్తాం. మైనర్ అకానాలో ఏం జరుగుతుందో చూస్తాం. మేష రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో ఫస్ట్ టెన్ డేస్ ఏం జరుగుతుంది, second ten days and third ten డేస్లో ఏం జరుగుతుంది. ఇది first ten days, second ten days, third ten days. First ten days confusion స్టేట్లో ఉన్నారు. మీకు చాలా ఆప్షన్స్ వచ్చి ఉండొచ్చు. దాంట్లో ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ మీకు అర్థం కాకుండా ఉంటుంది. సె ఫస్ట్ టెన్ డేస్లోనే కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, అంటే కొంచెం సాడ్గా ఉన్నారు, ఏదో ఏదో ఒక విషయంగా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. సెకండ్ టెన్ డేస్లో మేజర్ అకానా ఏమొచ్చింది, సెకండ్ ఛాన్స్ వస్తుంది మీకు. ఇప్పుడు ఎవరన్నా మీ లవ్వర్ మీకు నుంచి దూరంగా ఉన్న సడన్ చేంజ్ అనమాట. సడన్ సర్ప్రైజ్గా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. మీకు ఒక సర్ప్రైజ్ ఇచ్చేస్తారనమాట. రీబర్త్ అవుతుంది మీ రిలేషన్షిప్. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో క్లారిటీ వస్తుంది మీకు. డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. రిలేషన్షిప్లో సక్సెస్ సాధిస్తారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీరు రైట్ పాత్లో ఉన్నారు. బ్లెస్సింగ్స్ ఉంటాయి. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ మీరు ఎక్కడికో వెళ్ళేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. ఎవరి దగ్గరకు వెళ్ళేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. లేదా మీ మీ లైఫ్లోకి వేరే పర్సన్ రావచ్చు. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశికి చెందిన పర్సన్ అయి ఉంటారు. అండ్ సెకండ్ టెన్ డేస్లో ఎవరో మీ లైఫ్కి మీ లైఫ్లోకి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి రాబోతున్నారు తప్పకుండా. వీళ్ళ వల్ల మీకు రిలేషన్షిప్ లెవెల్లో కానీ వర్క్ లెవెల్లో కానీ గ్రోత్ ఉంటుంది. థర్డ్ టెన్ డేస్లో మీకు టఫ్ సైకిల్ ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. The world card వచ్చింది. మీకు కంప్లీషన్ వస్తుంది, మీరు అనుకున్నది అచీవ్ చేస్తారు, ఫుల్ఫిల్మెంట్ వస్తుంది. లవ్ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు. మీది divine connection and joy, long distance relationship అనమాట. మీకు చాలా హ్యాపీగా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీకు సక్సెస్ వస్తుంది, మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఎండ్ అయిపోతాయి, మీకు గ్రోత్ స్టార్ట్ అవుతుంది, హెల్త్ చాలా బాగుంటుంది థర్డ్ టెన్ డేస్లో. మైనర్ మైనర్ అర్కానాలో ఏమొచ్చింది? గుడ్ న్యూస్ వస్తుంది మీకు థర్డ్ టెన్ డేస్లో. సడన్ కమ్యూనికేషన్ వస్తుంది. మీరు స్టక్ ఎనర్జీలో ఉంటే అన్ని విధాల మూమెంట్ వస్తుంది మీ లైఫ్లో. సడన్గా ఏదో ఒక గుడ్ న్యూస్ రాబోతా ఉంది థర్డ్ టెన్ డేస్లో. మీకు ఫస్ట్ టెన్ డేసే కొంచెం సాడ్గా ఉంటున్నారు, తర్వాత సెకండ్ టెన్ డేస్ నుంచి మీకు మంచి రిజల్ట్ అనేది వస్తూ ఉంది. మీ వర్క్లో మీరు డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటారు, ఫుల్గా కాన్సన్ట్రేషన్ అంతా వర్క్లో పెట్టేసి ఉంటారు మీరు. అది మీకు. ఇప్పుడు మేష రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో ఎనర్జీస్ ఎలా ఉంటాయి? మేష రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో ఎనర్జీస్ ఎలా ఉంటాయి? మీరు వాకవే చేయాలనుకుంటా ఉన్నారు కానీ చేయలేకపోతున్నారు. మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయరు, కొంచెం మీ లోపలే హోల్డ్ హోల్డ్ బ్యాక్ చేస్తుంటారు. ఎవరో మిమ్మల్ని చూసి అసూయపడతా ఉండొచ్చు. మీరు విక్టరీ సాధించబోతున్నారు, అన్ని విషయాల్లో మీరు విక్టరీ సాధి సాధించబోతున్నారు. లై మళ్ళీ the world card second time వచ్చింది. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. సిక్స్త్ చక్ర ఆర్కేంజల్ మెటట్రాన్ అంటే ఆజ్ఞా చక్రం మీరు కొంచెం యాక్టివ్ చేసుకోవాలి. మీరు స్కై బ్లూ కలర్ యూస్ చేస్తూ ఉండండి. ఓకే, అంటే మీరు మీ లైఫ్లో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. మీరు కొంచెం థర్డ్ థర్డ్ చక్ర మీద మెడిటేషన్ చేశారంటే ఈజీగా మీరు నిర్ణయం తీసుకునే ఎనర్జీ మీకు వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఏంజల్స్ మీకు ఏం అడ్వైస్ ఇవ్వబోతున్నారు, యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వబోతుంది ఫిబ్రవరి మంత్కి? ఏంజల్స్ ఏం చెప్తున్నారు మీకు? అన్లైక్లీ, అరుదైన సంఘటనలు మీ లైఫ్లో జరుగుతాయి. Perfect timing, the answer is yes. అంటే మీ మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు చేయండి, తప్పకుండా మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి అని ఏంజల్స్ చెప్తున్నారు. Okay friends, this the reading for Aries people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.